తీసుకుంటే ఆయన 2004లో ఆయనకే సపోర్ట్ చేసాం, ఆయన సీఎం అయ్యారు. 2014లో మన పవన్ కళ్యాణ్ గారు చెప్తే చంద్రబాబు నాయుడికి సపోర్ట్ చేసాం. చంద్రబాబు నాయుడు గారు నిరాశపరిస్తే 19లో జగన్కి సపోర్ట్ చేసాం, రాజశేఖర రెడ్డి వారసుడుగా. అప్పుడు మనం ఎటుంటే అటే గవర్నమెంట్. మొన్న ఎలక్షన్ చూసాం, మొత్తం కాపులు నిలబడితేనే తెలుగుదేశం నిలబడింది. ఈరోజు మన కీలకం ఈ రాష్ట్రంలో 30% ఉన్నాం కాపు, తెలగ, బలిజ, ఒంటరి, మున్నూరు కాపు, రకరకాల నేమ్స్తో ఉన్నాం. బట్ చిరంజీవి గారు చేసిన గొప్ప రాజకీయంగా ఆయన ముందుకు వెళ్ళలేకపోయినప్పటికీ ఆయన కమ్యూనిటీని కలిపాడు. మేము హైదరాబాద్లో ఉండేవాళ్ళం. శ్రీకాకుళం నుంచి చిత్తూరు వరకు తెలంగాణలోనూ మనోళ్ళంతా ఒకటయ్యారు. ఆ స్ఫూర్తి రగిలిచ్చింది ఆయన. మనకు కూడా అధికం రావాలి, మనం తొక్కేస్తున్నారు అని. కానీ పవన్ కళ్యాణ్ గారు ఈరోజు ముందుకు తీసుకెళ్తున్నారు. ఏ పార్టీలో ఎవరుండినా మన వాళ్ళు అనుకున్నప్పుడు మనం అండగా నిలబడి, ఏ బిజినెస్లో ఎవరున్నా మన వాళ్ళు అనుకున్నప్పుడు మనం వాళ్ళకి సహాయ సహకారాలు చేస్తా, మనం తోచిన కొద్దీ. నాకు ఎంత స్ఫూర్తిదాయకం ఏంటంటే వాట్సాప్ గ్రూప్లో ఒకరోజు చూసా, ఒక మన ఆటో డ్రైవరు, చిన్న బండి డ్రైవరు, అతను నేను హెల్ప్ చేస్తానని ఒక ఆయన వచ్చాడంటే నాకు ఒళ్ళు గగురుపాటు కాదు, నేను ఇక్కడ హైదరాబాద్లో ఉండి
వచ్చింటే నుంచోండి.
తర్వాత చాలా అన్నా నీకు ఎలా చెప్పాలో తెలియట్లే, ఎంత స్ఫూర్తిదాయకం అంటే రోజు ఆటో నడుపుకుంటా తను, లేకపోతే బండి నడుపుకుంటా నేను కూడా నేను చేయగలిగిన సహాయం చేస్తానని చెప్పటం.
ఒక్కసారి చప్పట్లు మైక్.
అట్లా ప్రతి వాళ్ళు చిన్న చిన్న వాళ్ళు, మొన్న హరీష్ నరసింహరావు చెప్తున్నారు, ఎవరి దగ్గరికైనా వెళ్తే వీళ్ళు 25,000 అని అనుకుంటే మేము ఇంకో 25,000 కూడా ఇస్తామన్నారట. ఇంకోళ్ళు ఎవరో మీరు 2 లక్షలు ఇవ్వండి ఇస్తాము, మా గదికి ఏదో పేరు పెట్టండి అని. తప్పులేదు ఆ పేర్లు పెట్టుకోవటం, అది తప్పులేదు. ఎందుకంటే వాళ్ళ స్ఫూర్తి, వాళ్ళ గుర్తుగా భరతుడు గారు, కాయల సుబ్బారావు గారు, దోసయ్య గారు, ఇట్లా మన పెద్దలందరూ ఇంకో 10 తరాలు తెలియాలి, వాళ్ళు మనకు స్ఫూర్తిగా ఉండాలి, అది మనం అలవర్చుకోవాలి. అది అవన్నీ నేను రోజు చూస్తుంటా వాట్సాప్లో. ఈ మధ్య అలవాటు అయిపోయింది, మన వాట్సాప్ కంపల్సరీ చూస్తున్నా. అంటే వందల గ్రూప్స్ ఉంటాయి కానీ అన్నీ చూడము. ఒక్కసారి చూశాను, ఆ తర్వాత నేను రోజు గమనిస్తూ ఉన్నా, నాకు చాలా స్ఫూర్తిదాయకంగా ఉండి ఎస్ చేయండి చేయండి అని. మనకి ఇంకొక 65 సెంట్లు కూడా కేటాయించారు, అది కూడా చేయాలంటే ఎస్ చేద్దాం, ఎందుకు చేయలేము, ఇది పూర్తి చేసుకొని దానికి వెళ్దాం. నేను హరీష్తో అని చెప్తుంటే అంటున్నాడు డిసెంబర్ లోపు చేయాలన్న. ఖచ్చితంగా అందరం తలా ఒక చేసుకొని మన శక్తి మనం ఎంత చేయగలిగితే ఎంత. ఆయన ఒక చిన్న డ్రైవరు, ఆయన నేను హెల్ప్ చేస్తానని ముందుకు రావటం ఎట్లా ఉంది, అది స్ఫూర్తి. అంటే రాముల వారికి ఉడత సహాయం అంటారు. ఉడత నదిలోకి వెళ్ళి దొర్లి ఆ ఇసుక తెచ్చి ఇదిలిచ్చుకొని రాముల వారి బ్రిడ్జి కట్టడానికి ఉపయోగం. అందుకనే ఉడతను ఇట్లా అంటే దానిపైన గీతలు పడ్డాయని చెప్తారు. అట్లా ఉడత సహాయాలు ఎన్నుంటేనే ఆ బ్రిడ్జి కట్టగలిగాం. అలాగే మా వంతుగా నేను, మా గోపి, రాంబావ భరతుడు గారి కుటుంబం, బైరా ప్రసాదరావు గారి కుటుంబం, కాయల సుబ్బారావు గారు, ఈ రమణయ్య గారు, అన్నపూర్ణయ్య గారు వీళ్ళ స్ఫూర్తితో ఇక్కడ వంటగది నిర్మాణానికి మేము 10 లక్షలు ఇస్తాం. ఇంకా అవసరమైనా మేము డైనింగ్ హాల్ ఇంకా కావాలన్నా మేము ఉంటాం, ఖచ్చితంగా మేము చేయగలిగి చేస్తాము, అందులో సందేహమే లేదు. మీరు ఏ రోజైనా రావచ్చు, మేము చేయగలిగిన సహాయం ఖచ్చితంగా చేస్తాం. మా గోపి చేద్దాం బట్రా, మొత్తం చేసేద్దాం బట్రా అంటే, అరే మా తేజమూర్తి బాబు ఊరుకోడరా మనల్ని, వాళ్ళ నాన్నగారు అందరూ చేయాలా, మనం ఒక్కళ్ళం చేయటం కాదు అంటే అది స్ఫూర్తి. ఆయన ఊరుకోడంటే ఆయన ఉద్దేశం ఏంటి, అందరూ కాంట్రిబ్యూట్ చేసి ఆ కీర్తి అందరికి రావాలి. ఎప్పుడో ఒక ఆరుగురు పెద్దలు చేయబట్టి ఈరోజు మనం ఈ షెల్టర్లో నిలబడగలిగి ఉన్నాం. ఆ సహాయం అందరం తీసుకొని ఆ కీర్తి అందరికి వచ్చి మన పెద్దల ఆ రోజు మనకి ఒక విజన్తో ఆ రోజు చేసిన దానికి మనం కొనసాగించి ఇది ఒక మంచి మోడల్ కళ్యాణ మండపంగా మన కాపు కుటుంబాలకి, ప్రత్యేకించి మధ్యతరగతి పేద కుటుంబాలకి అందుబాటులో ఉండే విధంగా బాగా చేద్దాం, కంప్లీట్ చేద్దాం. మేమందరం నిలబడతాం, మనం అందరం కలిసి చేద్దాం. ఈ